Hi friends, welcome back to my channel. ఈ రెసిపీ వచ్చేసి చిట్టి చెక్కలండి. క్రిస్పీగా టేస్టీగా చాలా అంటే చాలా బాగుంటాయి. క్విక్గా ఈజీగా ఎప్పుడైనా స్నాక్స్ తినాలనిపిస్తే ఇలా ట్రై చేయండి. ఎలా చేసుకోవాలి ఏంటి అనేది టిప్స్తో సహా షేర్ చేస్తాను, చూసేయండి. ఒక ప్యాన్ తీసుకొని అందులోకి టూ కప్స్ వరకు వాటర్ తీసుకుంటున్నానండి. ఇక్కడ నేను కప్పు కొలతలతో చూపిస్తున్నానండి. టూ కప్స్ వాటర్ వేసుకున్న తర్వాత పావు టీ స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేసుకొని వాటర్ని బాయిల్ చేసుకోవాలండి. ఇలా వాటర్ కొంచెం బాయిల్ అయిన తర్వాత half teaspoon chilli powder, next one and half teaspoon వరకు నువ్వుల్ని యాడ్ చేసుకుంటున్నానండి. నువ్వులు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ పించ్ ఆఫ్ టర్మరిక్ను కూడా యాడ్ చేసుకోండి. Half teaspoon ghee add చేస్తున్నానండి నేను ఇక్కడ. మీరు ఆయిల్ అయినా యాడ్ చేసుకోవచ్చు, వన్ స్పూన్ ఆయిల్ అయినా యాడ్ చేసేసుకోండి, సరిపోతుంది. నెక్స్ట్ ఇందులోకే టూ స్పూన్స్ వరకు నానబెట్టుకున్న పెసరపప్పు వేసుకుంటున్నానండి. ఇవి ఆప్షనల్, మీకు నచ్చితే వేసేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. వేసేసుకొని అంతా మిక్స్ చేసుకున్న తర్వాత రెండు కప్పులు వాటర్ వేసుకున్నాం కదండి, రెండు కప్పుల్ని బియ్యం పిండి వేసుకుంటున్నాను. రెండు కప్పులకి రెండు కప్పుల పిండి అయితే సరిపోతుందండి పర్ఫెక్ట్గా. మీరు ఇంకా వాటర్ ఏమి యాడ్ చేయాల్సిన అవసరం ఏమి ఉండదు. యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా అంతా కూడా మిక్స్ చేసేసుకోవాలి. అంతా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలండి. వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా ఉండలేమీ లేకుండా మిక్స్ చేసుకోండి. ఇలా అంతా మిక్స్ చేసుకున్న తర్వాత లిడ్ పెట్టి పక్కన పెట్టేసుకోండి. ఈలోపు ఆయిల్ని లో ఫ్లేమ్లో పెట్టి హీట్ చేసుకోండి. ఈ పిండి అనేది కొంచెం కూల్ అయిన తర్వాత మన హ్యాండ్తో టచ్ చేస్తే ఇలా ఉండలా రావాలండి. నేను జీరా వేయడం మర్చిపోయానండి, నేను ఇక్కడ యాడ్ చేసుకుంటున్నాను. హాఫ్ టీ స్పూన్ వరకు జీరా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోండి. వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా మనం ప్రెషర్ అప్లై చేస్తూ ముద్ద చేసుకోవాలండి. ఈ పిండిని అంతా ఈవెన్గా కలవాలి. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఈవెన్గా కలిసేలాగా మొత్తం మిక్స్ చేసేసుకోండి. ఇలా ముద్దలా చేసేసుకోవాలండి. చేతికి అంటుకుంటుంది అనిపిస్తే మీరు వన్ స్పూన్ వరకు ఆయిల్ వేసి మిక్స్ చేసుకోవచ్చు. ఇలా ఆయిల్ అప్లై చేయడం వలన పిండి అనేది డ్రై అవ్వకుండా ఉంటుందండి. ఇలా ఆయిల్ ఒకసారి అప్లై చేసి కొంచెం పిండి తీసుకొని ఉండలాగా చుట్టేసేసుకోండి.
మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజులో చేసుకోవచ్చండి. మనం ఇక్కడ చిట్టి చెక్కలు చేస్తున్నాం కాబట్టి చిన్న చిన్న బాల్స్ లాగా చేసేసుకోవాలి. కొంచెం పిండి తీసుకొని ఇలా బాల్స్లా చేసుకోండి. రిమైనింగ్ పిండిని లిడ్ పెట్టేసి పక్కన పెట్టుకోవాలండి. అప్పుడే మనకి పిండి అనేది డ్రై అయిపోకుండా ఉంటుంది. లేకపోతే డ్రై అయిపోయి అంత పర్ఫెక్ట్గా రాదు షేప్ అనేది. చూసారు కదా, ఈ సైజులో చేసుకోండి. కొన్ని చేసుకొని లిడ్ పెట్టేసుకొని ఒక్కొక్కటిగా చేసుకోవాలండి. నేను ఇక్కడ ఎలా ఒత్తుకోవాలి అనేది కూడా చూపిస్తాను. ఇక్కడ కవర్ ఒకటి తీసుకున్నానండి నేను. మీ దగ్గర బటర్ పేపర్ అవైలబిలిటీలో ఉంటే బటర్ పేపర్ తీసుకోండి. తీసుకొని ఆయిల్ అప్లై చేసుకొని మనం చేసుకున్న బాల్స్ని ఈ కవర్ మీద పెట్టేసేసుకోవాలి. పైనుంచి ఇంకో కవర్ పెట్టుకోవాలండి. ఇలా కవర్ పెట్టేసుకున్న తర్వాత నేను ఇక్కడ ఈ గ్లాస్ తీసుకుంటున్నాను. మీకు ఏది అవైలబిలిటీ ఉంటే అది తీసుకొని వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా ప్రెస్ చేసుకోవాలి. జస్ట్ అలా ప్రెస్ చేస్తే సరిపోతుందండి. మరీ మందంగా లేకుండా మరీ పల్చగా లేకుండా చూసుకొని మీడియంలో ఉండేలాగా చూసుకోవాలండి. ఇలా రబ్ చేస్తే చెక్కలు అనేవి ఈజీగా వచ్చేస్తాయి. నేను ఎలా ఉండాలి అనేది కూడా ఒకసారి తీసి చూపిస్తాను, చూసేయండి. ఇలా అన్నీ కూడా ఒక్కొక్క బ్యాచ్గా రెడీ చేసుకోవాలండి. చూసారు కదా, ఇలా ఉంటే సరిపోతుంది. ఇలా చేసుకొని ఆయిల్ బాగా ఫ్రై అవ్వాలండి. ఆయిల్ బాగా ఫ్రై అయిన తర్వాత మాత్రమే వేసుకోవాలి, లేదు అంటే ఆయిల్ పీల్చేస్తుంది. వేయగానే ఆయిల్లో ఇలా వచ్చేసేయాలి. ఇలా తేలితే ఆయిల్ పర్ఫెక్ట్గా హీట్ అయినట్టండి. మనం చేసుకున్న చెక్కల్ని ఒక్కొక్కటిగా వేసుకొని ఫ్రై చేసుకోండి. వేయగానే ఆయిల్లో పైకి తేలాలండి. అప్పుడే చెక్కలు అనేవి క్రిస్పీగా పొంగుతూ వస్తాయి. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా పొంగాయో. ఇలా రెండు వైపులు తిప్పుతూ ఫ్రై చేసుకోవాలి. క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, నేను చెప్పిన కప్పు మెజర్మెంట్స్తో ట్రై చేయండి ఒకసారి. చెక్కలు కూడా బాగా పొంగుతాయి, క్రిస్పీగా ఉంటాయండి. ఇలా రెండు వైపులు తిప్పుతూ ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా లైట్గా కలర్ చేంజ్ అవుతాయండి. ఇలా కలర్ చేంజ్ అవ్వగానే తీసి పక్కన పెట్టేసుకోండి. ఇలా ట్వంటీ టు థర్టీ సెకండ్స్ వరకు గరెట్లోనే ఉంచేసేయండి. ఎక్స్ట్రా ఆయిల్ ఏమన్నా ఉంటే కిందకి పడిపోతుంది. ఇలా ఉంచేసిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసేసుకోవడమేనండి. చూస్తున్నారు కదా, క్విక్గా ఈజీగా చేసేసుకోవచ్చండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. స్నాక్స్ బాక్స్లో కూడా పర్ఫెక్ట్ రెసిపీ. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది నాకు కామెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.